హలో అండి, అందరికీ నమస్తే. సోరకాయ కర్రీని చాలా ఈజీగా తక్కువ టైంలో ఇలా కుక్కర్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. తెలంగాణ వాళ్ళు బియ్యం రొట్టెలు, జొన్న రొట్టెలకు కాంబినేషన్గా ఈ సోరకాయను ప్రిఫర్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మా చెట్టుకు కాసిన నాటు సోరకాయతో ఈ కర్రీ చేస్తున్నాను. ఈ సోరకాయలో సగం మాత్రమే తీసుకొని ఇక్కడ కర్రీ చేస్తున్నాను. నీట్గా పీల్ చేసుకొని వాష్ చేసుకొని సగానికి కట్ చేసి దాంట్లో గింజలు ఉంటే తీసేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సోరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని చెప్తుంటారు కదండి. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు, షుగర్ పేషెంట్స్ ఎక్కువగా ఈ సోరకాయతో చేసిన జ్యూస్ను తాగుతుంటారు. ఇంకా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఈ సోరకాయలో ఉన్నాయి. నేను తీసుకున్న సోరకాయకి ఒక 8-10 పచ్చిమిర్చి పడుతుందండి. మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ మిర్చి తీసుకోండి. దీనికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. ఇక్కడ రాళ్ళుప్పు అంటాం కదా, గల్లుప్పు అంటారు, రాక్ సాల్ట్ అని కూడా అంటారు. దాన్ని వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా మిర్చిని దంచి పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించిన తర్వాత ఒక 3 రెమ్మల కరివేపాకు వేసుకొని, కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ని ఇక్కడ వేసుకొని ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా సోరకాయను వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయని యూజ్ చేయట్లేదండి, కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకోండి. బయట మార్కెట్లో ఎప్పుడూ దొరికే సోరకాయలు కాకుండా ఇలా ఈ సీజన్లో దొరికే దేశీ సోరకాయలను ఖచ్చితంగా టేస్ట్ చేసి చూడండి. ఆ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. అంతా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లో వద్దు అనుకుంటే మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ కుక్ చేసుకోవచ్చు. ఇలా విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి కర్రీలో కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపిస్తే ఒక 2 నిమిషాలు స్టవ్ పైన పెట్టుకోండి.
ఇలా.
దగ్గరికి ఉడికించుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే sorakaya curry రెడీ అయిపోయిందండి. ఈసారి ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.